సిద్ధమా? సిద్ధం సభ పెద్ద సక్సెస్. దాదాపు సిద్ధం సభకి పదిహేను లక్షల పైగా, అంటే నాకు తెలిసి పద్దెనిమిది లక్షలు అంటున్నారు, పదిహేను లక్షల పైగా వేసుకుందాం. పదిహేను లక్షల పైగా ఆ సభకు హాజరయ్యారంటే జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ప్రజలకున్న నమ్మకం, అంతమంది జనాల్ని దేశంలో మరే నాయకుడు గ్రాబ్ చేసే సత్తా, పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కోపం, ప్రజలు చంద్రబాబు నాయుడు గారి పట్ల ఉన్న విరక్తి, పవన్ కళ్యాణ్ అంటే అసహ్యం, బీజేపీ నాయకుల పైన లేని ఒక నమ్మకం, ఇవన్నిటిని చెల్లా చెదురు చేసుకుంటూ ఒకే ఒక్క నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చేయలేనిది జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించగలుగుతున్నారు. తన లాభం కంటే ప్రజల లాభాన్ని పూర్తి స్థాయిలో చూసుకుంటూ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్య ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పూర్తి స్థాయిలో తన అధికార పెత్తనం ఎప్పుడూ చేయనటువంటి వ్యక్తి. తండ్రి అధికారంలో ఉన్నాక మంత్రి పదవి తీసుకోలేదుగా. సరే, తండ్రి రెండోసారి అధికారం చేపట్టేటప్పుడు ఎంపీ పదవి అనేది తాను పోటీ చేసి గెలిచిందే. తండ్రి చనిపోయాక ఆ ఎంపీ పదవి కూడా పక్కన పెట్టేసి తాను పోటీ చేసి దేశంలోనే, I repeat again, దేశంలోనే మూడో అతిపెద్ద భారీ మెజార్టీతోటి జగన్మోహన్ రెడ్డి గారు గెలవటం జరిగింది. ఐదు లక్షల నలభై రెండు నలభై ఐదు వేల నాలుగు వందల అరవై రెండు ఎంత ఉంది మెజార్టీ అది. అప్పట్లో రికార్డు అది. ఇప్పటికీ ఆ రికార్డుని కొట్టే మగోడు నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎవడు రాడు. దేశంలో నరేంద్ర మోడీ గారు ఈ మధ్యకాలంలో ఏదన్నా క్రాస్ చేశారేమో మరి. అంత పెద్ద మెజార్టీ మరి ఏ నాయకుడు రాదు, రాబోదు, రాదు, రాబోదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ రకంగా ఉంటుంది అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ప్రతి ఒక్కరు చూసిన దానికంటే కూడా ఆయన ఇది అమలు చేయగలడా అని ప్రశ్నించిన వాళ్ళందరినీ, వాళ్ళందరి అనుమానాల్ని పటాపంచలు చేస్తూ, అంటే వాళ్ళందరి అనుమానాల్ని పూర్తి స్థాయిలో తొక్కిపెట్టి నార తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు దిగ్విజయంగా కరోనా సమయాన్ని కూడా ఎదుర్కొని పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అది పూర్తిగా చేయగలిగి కరోనా సమయంలో కూడా పూర్తిగా ప్రజలకి దగ్గరగా ఉంటూ, ప్రజల కోసం పనిచేస్తూ, ప్రజలతో ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనని విజయం దిశగా పరిగెత్తించాడు. ఆ నమ్మకమే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉండటానికి కారణమైంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారిలో మేజర్గా ఏదైతే కష్టపడే తత్వాన్ని ప్రజలు బాగా నమ్ముతూ ఉన్నారు, సింగిల్ మ్యాన్ ఆర్మీ తనపై తన నమ్మకాన్ని ప్రజలు బాగా ఆదరిస్తూ ఉన్నారు. తన మీద తనని నమ్మలేనటువంటి వ్యక్తి నాయకుడిగా పనికిరాడు. చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలన చూసి ఓటేయమనే అంత ధైర్యం లేనటువంటి వాడు, తాను ఎమ్మెల్యేగా గెలవలేను అనే భయంతో చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకునే ఒక వ్యక్తి, ఆంధ్రప్రదేశ్లో కనీసం రెండు శాతం ఓట్లన్నా రాబోతాయని తాపత్రయపడే బీజేపీ ఇక జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలనే ఆశయంతో తాను గెలవపోయినా జగన్మోహన్ రెడ్డి గారు గెలవకూడదనే ఆశయంతో పనిచేసే వ్యక్తుల మధ్య జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ మ్యాన్ ఆర్మీ లాగా పనిచేయటం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్రెడిబిలిటీ ఇక్కడ పెరిగింది. అందుకే సిద్ధం సభ అనేది పెద్ద సక్సెస్. ఎలక్షన్ ముందు పెట్టిన నాలుగు సభలు ఏవైతే ఉన్నో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ఒక్క క్రేజ్ అని చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు అని చెప్పాలి, ఎక్కడికో తీసుకుపోయింది. ఒక్క జగన్ అంటే ఈరోజు రాష్ట్రంలో ఒక ఐకాన్. ఒక్క జగన్ అంటే ఈరోజు రాష్ట్రంలో సూపర్ స్టార్ కంటే ఇంకా పెద్ద ఇమేజ్ ఏదైతే ఉంటుందో అది జగన్మోహన్ రెడ్డి గారి సొంతం. జగన్ మించిన హీరోలు నాకు తెలిసి రాష్ట్రంలో ఎవరు లేరు. జగన్ అనే ఒక వ్యక్తి అంత క్రెడిబిలిటీని సంపాదించుకున్నాడు ఈరోజు రాష్ట్రంలో. ఒకటైతే వాస్తవం, జగన్ అనేది నినాదం దగ్గర నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. జగన్ అనే నినాదం జై జగన్ జై జగన్ అనే దగ్గర దగ్గర నుంచి ఒక ఆరాధించే వ్యక్తిగా తయారైపోయాడు. ఆరాధించే వ్యక్తిగా తయారైపోయి పూర్తి స్థాయిలో జగన్ అంటే ప్రజల గుండెల్లో నుంచి పుట్టుకొచ్చి ఒక శబ్దంలా తయారైపోయింది. ఎందుకంటే పేద ప్రజల గుండె చప్పుడు జగన్లా మారిపోయాడు. పేద ప్రజలకి పూర్తి స్థాయిలో ఏదైతే అవసరం ఉందో అదే చేయగలిగాడు. ఇందా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, పేదలకి ఏదైతే వివక్ష చూపకుండా ఉండటమే నా ప్రభుత్వ లక్ష్యం, పేదలు ప్రతి దాంట్లో ముందుండాలి అనేదే నా ప్రభుత్వ లక్ష్యం అని చెప్పాడు. ఆ ఒక్క మాట చాలు, కొన్ని కోట్ల మంది గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు అనేది ప్రతిధ్వనిస్తూ ఉంటుంది అని చెప్పడానికి ఉదాహరణ.